సింహరాశి ఈ వారం మీ rasi phalalu మే పదమూడు నుండి మే పంతొమ్మిదవ తేదీ వరకు. మా ఆరోగ్యం జీవితానికి నిజమైన రాజధాని. ఈ వారం మీ జీవితంలో ఈ విషయాన్ని అవలంబిస్తే మీరు దాన్ని అమలు చేస్తారు. అందువల్ల మీరు ప్రజలతో బహిరంగంగా సరదాగా ఉంటారు, ప్రతి మానసిక ఒత్తిడిని దాటవేస్తారు, ఇంట్లో మరియు మీ కార్యాలయంలో మంచి ఆరోగ్యాన్ని సాధిస్తారు. డబ్బు లేదా భూమికి సంబంధించిన ఏదైనా విషయం కోర్టులో సస్పెండ్ చేయబడితే ఈ వారం అతని నిర్ణయం మీకు అనుకూలంగా ఉంటుంది. దీనితో మీకు డబ్బు మాత్రమే లభించదు, కానీ మీ పేలవమైన ఆర్థిక పరిస్థితి కూడా చాలా వరకు తిరిగి ట్రాక్లోకి వచ్చినట్లు కనిపిస్తుంది. ఈ వారం మీరు పాత స్నేహితుడు, భాగస్వామి లేదా ప్రేమికుడిని మరొకరితో చూడటం కొంచెం బాధగా ఉంటుంది. ఈ కారణంగా మీరు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. కుటుంబంతో గడపడం మానుకోండి. ఒంటరి స్థానికులకు ప్రతిరోజూ వ్యతిరేక లింగ వ్యక్తితో ప్రేమలో పడే అలవాటును మార్చడానికి ఈ వారం చాలా అవసరం. ముఖ్యంగా మీరు ఇప్పుడు ఎవరితోనైనా నిజమైన ప్రేమ సంబంధంలోకి రావాలనుకుంటే మీ చెడు అలవాట్లన్నింటినీ మీరు మార్చుకోవాలి. దానికోసం మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలి. ఈ వారం కెరీర్లో ప్రతి పరిస్థితిలో మీకు అదృష్టం లభిస్తుంది. ఈ సమయంలో మీకు మీ ఉన్నతాధికారుల నుండి సరైన ప్రశంసలు మరియు మద్దతు లభిస్తుందని ఇది చూపిస్తుంది. అదే సమయంలో మీలో కొందరు ఈ సమయంలో మీకు కావలసిన ప్రమోషన్ కూడా పొందవచ్చు. ఈ వారం విద్యపరంగా మీరు కూడా ఒక విదేశీ యాత్రకు వెళ్ళవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వారం మిమ్మల్ని మరింత కష్టపడి పనిచేయడానికి ప్రేరేపిస్తుంది. కాబట్టి కష్టపడి పనిచేయండి మరియు కొనసాగించండి. మీ పేరు మరియు మీ కుటుంబం పేరును ప్రకాశవంతం చేయండి. ఈ వారం ఎక్కువ ఇంటి పని మీ వివాహ జీవితంలో దూరాలకు కారణమవుతుంది. చంద్రునికి సంబంధించి బృహస్పతి పదవ ఇంట్లో ఉండటం వల్ల డబ్బు లేదా భూమికి సంబంధించిన ఏదైనా విషయం ఉపన్యాసం అయితే ఈ వారంలో అదే మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చంద్రునికి సంబంధించి ఏడవ ఇంట్లో శని ఉండటం వల్ల మీరు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. తద్వారా కుటుంబంతో సమయం గడపడం మానుకోండి. పరిహారం: ప్రతిరోజూ నలభై నాలుగు సార్లు ఓం మండాయ నమః అని జపించండి.